కానీ రాష్ట్ర వ్యాప్తంగా బ్రాందీ షాపులు ఎక్కడ చూసినా కూడా ఓపెన్ బార్లు అయిపోయినాయి. టెంపుల్కు, స్కూళ్ళకు అతి సమీపంలో ఇక్కడైతే టానిక్ షాప్, రోడ్డుకి పక్క టానిక్ షాప్ ఉంది. అంటే ఇదే కాదు, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు పెట్టుకొని కనీసం మహిళలు ఆ వీధిలో పోవడానికి కూడా అవకాశం లేకుండా ఓపెన్గా రోడ్ల మీద కూర్చొని విచ్చలవిడిగా తాగుతా వచ్చిపోయేటువంటి మహిళలను అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఆ ర- సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఆ బ్రాందీ షాప్ ప్రాంతంలో మహిళలు పోవాలంటే కూడా భయపడే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తీసుకొని వచ్చినారు. ఇంకా ఎవరైనా బ- టెంపుల్లోకి పోవాలంటే కూడా ఎదురుగా బ్రాందీ షాప్ ఉంది, ఆ టెంపుల్కి ఏం పోదాం, ఇంకో టెంపుల్ పోదామనే కాడికి వచ్చింది. కాబట్టి ఈరోజు వ్యవస్థను ఆ, మధ్యాంధ్రప్రదేశ్గా మార్చింది, ఆంధ్రప్రదేశ్ పోయి మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా చేసినారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు rice door to door delivery ఇస్తే, ఈరోజు మారుతి వ్యాన్లు పెట్టుకొని గ్రామాలలో విస్కీ బాటలు డోర్ టు డెలివరీ డెలివరీ ఇచ్చి మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా తాగుబో తాగుడుకు బానిసలను చేస్తూ తయారవుతూ ఉంది ఈ వ్యవస్థ. ఇది మాత్రం చాలా దుర్మార్గం. దీనికి మహిళలు తప్పకుండా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి మహిళలే బుద్ధి చెప్తారు.